మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను జీడిపప్పు ఫూల్ మకానా, అది తామర గింజల కూర తయారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో చూ చూపిస్తాను. ముందుగా బాణలు పెట్టుకుని ఫూల్ మకానా వేయించుకోవాలి. ప్లస్ తర్వాత వెన్న వేసాను, తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు దోరగా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి అవి. తర్వాత బాణల్లో కొంచెం ఉల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం క్రష్ చేసుకుని వేస్తాను నేను. తర్వాత వేయించిన ఫూల్ మకానా ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని తర్వాత పసుపు పసుపు నేను ఎక్కువే వేస్తాను. కారంతో ఈక్వల్గా వేసుకోవాలి పసుపు, ఎందుకంటే పసుపులో యాంటీబయాటిక్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే కారం తక్కువ వేసుకుని మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడడానికి ట్రై చేయాలి. తర్వాత నేను ఏంటంటే వాటర్ బదులు పెరుగు వేసుకోవచ్చు. పెరుగు లేదు, నేను మజ్జిగ చేసేస్తాను. ప్రతిరోజు నేను మజ్జిగ చిలికి వెన్న తీసుకుంటాను. వెన్న కా వెన్నతోనే కదా నేను కర్రీస్ తయారు చేస్తాను, అందుకని నేను మజ్జిగ వాడతాను ఎక్కువ. రోజు నేను మార్నింగ్ టీ కాఫీ బదులు నేను మజ్జిగే తాగుతాం మేమందరం, మా వారు నేను కూడా మజ్జిగనే తీసుకుంటాం, బాబుతో సహా. ఎందుకంటే మజ్జిగలో మనకి కాల్షియం అన్ని విటమిన్స్ అందుతాయి. అది కూడా ఏంటంటే మామూలు పాలు తీసుకుని నేను చేస్తాను. ఇదిగో ధనియాల పొడి. ధనియాల పొడి అంటే నేను ప్రతి దాంట్లోనే యూజ్ చేస్తాను, అందరికీ తెలిసినదే. ధనియాల పొడి ఎక్కువ జీర్ణశక్తిని పెంచుతుంది, అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని ఎక్కువగా వాడుకోవాలి. తర్వాత కొద్దిసేపు ఉడకనిస్తాను. ఫూల్ మఖానా చాలా మంచిది ఆరోగ్యానికి, ఎందుకంటే ఇది బీపీ షుగర్లను కూడా కంట్రోల్ చేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా. ఇగో జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి కొద్దిగానే. ఫూల్ మఖానా ఎక్కువ తినటం వల్ల ఏంటంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్, అలా మొకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఇది మనం ఫుడ్లో చేర్చుకోవాలి. ప్రతిరోజు మనం తినటం వల్ల ఏంటంటే మనకి ఫైబర్ అనేది ఎక్కువ అందుతుంది, ప్రోటీన్స్, విటమిన్, అలాగే బీ ట్వెల్వ్, కే విటమిన్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి ఇందులోనే. ప్రతిరోజు మనం దీన్ని ఏదో కూరలో యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వారానికి రెండు మూడు సార్లైనా మనం ఇలా కర్రీ చేసుకుని తింటే బాగుంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పులో కూడా ఎక్కువ మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. జీడిపప్పు కొలెస్ట్రాల్ అని చాలా భయపడతారు, కానీ గుడ్ కొలెస్ట్రాల్ అది, not bad cholesterol. అయితే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తక్కువ ఉంటుంది, ఉండదు. అందుకని దాన్ని రోజు మనం ఆహారంలో కొంచెమైనా చేర్చుకోవడానికి ట్రై చేయాలి.
ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అనుకుంటాం కానీ హెల్త్ రీత్యా ఆలోచిస్తే ఇదిగో జీడిపప్పు ఎక్కువ. నేను జీడిపప్పు ఎక్కువ వాడుతూ ఉంటాను. మా ఇంట్లో కొంచెం ఎన్వి అనేది తక్కువ, అందుకని ప్రోటీన్ కావాలి అంటే జీడిపప్పుని నేను ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంకా కొత్తిమీరని ఇలా నేను స్టాండర్డ్లో పెట్టుకుని పెంచుకొని ఇదే యూజ్ చేస్తాను. అందుకే ఫ్రెష్గా ఉంటుంది, మందు కూడా వేయకుండా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా నేను ఎక్కువ యూజ్ చేస్తాను. కరివేపాకులో కాలుష్యం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ప్రతిరోజు ఈ కరివేపాకు వాడతాను. ఫ్రెండ్స్, నీకు మా మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే మీరు కామెంట్ కూడా చేయండి. మీ అందరికీ మంగళం, నిత్య శుభమంగళం.